Praise the Lord. దేవుని నామంలో మీ అందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారండి? క్షేమంగా ఉన్నారా? మీరు క్షేమంగా ఉండాలని ప్రతిదినము నా ప్రార్థనలో నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను. ఈరోజు మనం స్పాండిలైటిస్, సయాటికా ఉన్న పేషెంట్స్ గురించి ప్రార్థన చేద్దామండి. నా ప్రార్థనలో మీరు కూడా ఏకీభవించండి. పరలోకమందున్న మా తండ్రి యేసయ్యా, మీకు వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభువా. ఆశ్చర్యకరుడివి, ఆలోచనకర్తవి, నిత్యుడగు తండ్రి, మీకు స్తోత్రములు నాయన. అయా, గడిచిన దినమంతా మమ్మల్ని కాచి కాపాడి ప్రభా, ఈ దినములో నాయన ఇదిగో ఈ రాత్రికాల సమయంలోనికి మమ్మల్ని ప్రవేశపెట్టింది దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. దేవా, ఇదిగో నాయన, ఈ దినము మా చూపుల ద్వారా, తలంపుల ద్వారా, మాటల ద్వారా మేము చేసిన ప్రతి దోషాన్ని క్షమించండి ప్రభువా. దేవానికి ఇష్టమైన బిడ్డలుగా మేము ఉండినట్లుగా కృప చూపవా తండ్రి. పరిశుద్ధుడా, మీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన. తండ్రి, ఈ దినము నాయన ఇదిగో సయాటికా పేషెంట్స్ కొరకు, స్పాండిలైటిస్ ఉన్న పేషెంట్స్ కొరకు ప్రార్థిస్తుండగా ప్రభువా, దేవా బిడ్డలు మీరు జ్ఞాపకము చేసుకోండి ప్రభువా. దేవా, స్పాండిలైటిస్ వల్ల నాయన భుజాలు, చేతులు, వేళల్లోకి నాయన తిమ్ముర్లు వస్తా ప్రభా. బిడ్డలు ఎంతగానో నాయన ఇంకో ఇబ్బంది పడుచుండగా, పని చేసుకోకుండా ఇబ్బంది పడుచుండగా నాయన ప్రతి ఒక్క బిడ్డని మీరు దర్శించండి ప్రభా. దేవా, వారికి సంపూర్ణ స్వస్థత మీ నామంలో అనుగ్రహించండి తండ్రి. దేవా, వారు చేసిన ప్రతి దోషాన్ని క్షమించండి ప్రభా, అవిధేయతను క్షమించండి తండ్రి. యేసయ్యా మీకే వందనాలు ప్రభా, స్తోత్రాలు నాయన. యేసయ్యా మీకు స్తోత్రము నాయన. బిడ్డల్ని దర్శించు ప్రభా. అయా, స్వస్థపరచు యెహోవాను నేనే అని చెప్పావు కదా తండ్రి. దేవా, వారిని స్వస్థపరచండి నాయన, వారి దోషములు క్షమించండి నాయన, వారికి మారు మనసు రక్షణ దయచేయండి ప్రభా. శారీరక స్వస్థతతో పాటు నాయన ఆత్మీయ స్వస్థత కూడా వారు అనుగ్రహించండి నాయన. దేవా, ఆత్మీయంగా వారిని లేవనెత్తండి నాయన, వారిని బలపరచండి తండ్రి. దేవా, ఎంతమంది అయితే ఆ స్పాండిలైటిస్ వల్ల నాయన అయా నాయన చాలా బాధపడుతున్నారు ప్రభా, బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోవా నాయన. అక్కడ నాయన ఏ ఎముకైతే అరిగిందో నాయన అక్కడ నరము పడుతూ ప్రభా ఇదిగో ఎంతో నొప్పికి గురి చేస్తూ ఉంటుంది నాయన. దేవా, ఇదిగో ఎండిన ఎముకల మీద నాయన అయా మీరు ఎముకల్ని జీవముతో నింపిన దేవుడు ప్రభా. అయా నాయన నీ బిడ్డల నాయన అరిగిన ఎముక పెరుగునట్లుగా మీకు కృప చూపండి తండ్రి. అయా యొక్క ఎముకల మధ్యలో నాయన ఆ డిస్కుల మధ్యలో పడుతున్న నరాన్ని నాయన మీరు నాయన విడిపించమని వేడుకుంటున్నాము. ఆ ఒత్తిడి నుంచి మీరు తగ్గించండి ప్రభా. యేసయ్యా మీరు స్వస్థత దయచేయండి అయా నాయన. వెన్నుపూసను మీరు ముట్టండి ప్రభా. ఎక్కడైతే ఆ డిస్కులు అరిగినాయో నాయన వాటన్నిటిని మీరు సరిచేయమని వేడుకుంటున్నాను ప్రభా. దేవా నాయన మీరు కృప చూపండి నాయన.
యేసయ్యా, ఇదిగో నీ బిడ్డలను దర్శించండి. సయాటికా ఉన్న బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకోరా ప్రభా. అయా నాయనా యొక్క డిస్కులు నాయనా ఇదిగో అరిగుండగా ప్రభా, వాటి మధ్య గ్యాప్ వచ్చిండగా నాయనా అయా మీరు జ్ఞాపకం చేసుకోండి నాయనా. మీకు అసాధ్యమైంది ఏదీ లేదు కదా ప్రభా, మీకు సమస్తము సాధ్యమే కదా నా తండ్రి. దేవా మీరు సాధ్యపరచండి నాయన. యేసయ్యా మీరు కృప చూపండి ప్రభా. అయా నాయనా ఇదిగో ఆ డిస్కుల మధ్య పడుతున్న నరాన్ని, తలలో నుంచి నాయన అరికాల్లోకి ఉన్న నరాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. దేవా నరాన్ని మీరు ముట్టండి నాయన, స్వస్థపరచండి ప్రభా. దేవా దాని స్థానంలో అది ఉండునట్లుగా నాయన మీరు ఆజ్ఞాపించండి ప్రభా. దేవా సృష్టి అంతటిని మాటతో సృష్టించిన దేవుడు నాయన. దేవా నాయన మీరు కనికరించండి, ఆ నరాన్ని మీరు ముట్టండి ప్రభా. దేవా డిస్కుల్ని మీరు ముట్టండి నాయన. అయా నాయన వారు నాయన బండ్లు నడపలేక ప్రభా, అయా నాయన కూర్చోలేక ప్రభా, ఒంగోలేక నాయన ఎంతో బాధపడుతుండగా నాయన డిస్క్ ప్రాబ్లమ్స్ ఉన్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. సయాటికా ఉన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఆ బిడ్డల్ని మీరు దర్శించండి నాయన, వారికి ఉన్న బాధను మీరు తీసివేయండి ప్రభా. దేవా ఇదిగో ఎంతో మందికి మీరు స్వస్థత ఇచ్చిన దేవుడు నాయన. అయా ఎంతో మందిని నాయన మీరు నాయన బాగు చేసిన దేవుడు ప్రభా. ఇదిగో నాయన ఆ కాలంలో నాయన అనేక మంది దయ్యములు పట్టిన వారిని, వ్యాధిగ్రస్తుల్ని, రోగుల్ని నాయన మీ కాళ్ళ వద్ద పడేశారు కదా ప్రభా. దేవా ఇదిగో నాయన ఈ సయాటికాతోనైనా, ఈ యొక్క స్పాండిలైటిస్తోనైనా బిడ్డలు బాధపడుచుండగా నాయనా ఇదిగో హాస్పిటల్స్లో ఆపరేషన్ చేసుకుని కూడా సక్సెస్ అవ్వని బిడ్డలు ఉన్నారు ప్రభా. దేవా వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా ఇదిగో ఆ సయాటికా వల్లనైనా ఆఫీసులకి వెళ్ళి అయ్యా వారు పనులు చేయలేక ప్రభా ఎంతో బాధపడుతున్నారు తండ్రి. దేవా బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. కొంచెం బండి నడిపినా కూడా, కొంచెం సేపు నిల్చున్నా కూడా ప్రభా అయా నరం ఎంతో ఒత్తిడికి గురయ్యి నాయన వారు భరించలేని బాధ అనుభవిస్తున్నారు ప్రభా. నొప్పిని నాయన భరించుకుంటూ వారు పనులు చేసుకుంటున్నారు ప్రభా. నిజముగా నాయన దాని నుంచి విడుదల పొందని ఏ బిడ్డ ఆశిస్తున్నారో ఆ బిడ్డను మీరు దర్శించండి నాయన. ఆ బిడ్డతో మీరు మాట్లాడండి ప్రభా. ఆ బిడ్డ బాధ నుంచి, వ్యాధి నుంచి నాయన సంపూర్ణ స్వస్థత మీరు అనుగ్రహించమని నాయన. ఇదిగో ఇంకా మా దేశంలోని బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారందరినీ మీరు రక్షించండి ప్రభా. వారందరినీ మీరు మార్చండి తండ్రి. మీరే నిజమైన దేవుడని వారు తెలుసుకున్నట్లుగా కృప చూపండి నాయన. దేవా కనికరించండి నాయన. వారికి జ్ఞానము దయచేయండి నాయన. వారి గ్రుడ్డితనము నుండి వారిని విడిపించి రక్షించండి తండ్రి. దేవా మరి ఒక్కసారి నాయన ఇదిగో నాయన అనారోగ్యంతో ఉన్న బిడ్డల గురించి ప్రార్థిస్తుండగా అయా నీ బిడ్డల్ని మీరు దర్శించి నాయన ఇదిగో ఆ బిడ్డలకి ఏది అవసరమో దాన్ని మీరు అనుగ్రహించి అయా వారికి సంపూర్ణ స్వస్థత విడుదల మీ నామంలో కలిగించమని యేసయ్య నామంలో వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ప్రార్థనలో నాతో ఏకీభవించినందుకు మీ అందరికీ నా వందనాలు. ఆమేన్.